22వ తారీఖు సెప్టెంబర్ అనగా ఈ నెల 2025వ సంవత్సరం సెప్టెంబర్లో 22వ తారీఖు ఉదయం 9 గంటలకు పల్లకి సేవ ప్రారంభమవుతుంది. ఊరంతా ఊరేగింపుగా తీసుకెళ్ళి తిరుగు ప్రయాణంగా తెచ్చేటప్పుడు పసుపు చల్లుతారు. అద్భుతం, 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 అద్భుతం. ఈ పసుపు ఎవరైతే వాళ్ళ మీద వేసుకుంటారో, ఎవరి మీద అయితే ఆ పసుపు పడతారో వాళ్ళ జీవితాలు ధన్యం, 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 ధన్యోస్మి, ధన్యోస్మి, ధన్యోస్మి. అసలు దాన్ని వర్ణించడానికి కూడా మాటలు సరిపోవు. ఆ రోజు ఎవరైతే వాళ్ళ మీద కొంచెం పసుపు వేసుకొని చిటికెడు పసుపుతో వాళ్ళ తనువు తడిసిందనుకోండి, వాళ్ళ జన్మలు పండినట్టే లెక్క. ఇది సత్యం. ఆ రోజు దేవాలయ ప్రాంగణంలో కాసింత పసుపు తీసుకెళ్ళి నీళ్లలో కలిపి ఇండ్లలో చల్లుకున్నా, వ్యాపార స్థలంలో చల్లుకున్నా, వాహనాల మీద చల్లుకున్నా, రాలేని వాళ్ళకి ఇక్కడి నుంచి పసుపు తీసుకెళ్ళి వాళ్ళకి కొంచెం పైన చల్లినా, కొందరు పసుపు వేసుకోవడానికి ఇష్టపడకపోయినా ఆ పసుపుతోటి కాసింత బొట్టు పెట్టుకున్నా వాళ్ళ జన్మలు పరమ పావనం అవుట తథ్యం. అంటు దోషం, ముట్టు దోషం, తొక్కుడ దోషం, ఇల్లు దోషం, ఇడుపు దోషం, జన్మదోషం, జన్మ జరాదోషం, మృత్యుదోషం, అన్ని దోషాలు పోతాయి.